ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. 91వ సంకీర్తన 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేస్తే, మోషే ఇశ్రాయేలు ప్రజలు ఎడారిలో తిరుగుతూ గుడారాల్లో నివసిస్తూ ఉన్నారు. యాత్రికులు పరదేశుల వలె ఒక దేశము నుండి వేరొక దేశానికి, అనగా వాగ్దాన భూమికి ప్రయాణము సాగిస్తున్నారు. దానిలో భాగముగా అల్పకాల విశ్రాంతి కొరకు గుడారాలు ఏర్పాటు చేసుకుని వాటిలో జీవనము సాగిస్తున్నారు. అయితే వారికి స్థిరమైన నివాస స్థలము ఒకటి ఉంది, అది యెహోవాయే. అందుకే మోషే అంటున్నాడు, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని అందు దాచబడి ఉంది అని కూడా లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీవును ఆ మహోన్నతుడును ఆ సర్వోన్నతుడును అయిన దేవుణ్ణి నివాస స్థలముగా చేసుకోవాలి. దేవుడే మన నివాసము అయినప్పుడు ధనికుల యొక్క భవనాలు చూసి అసూయ చెందవలసిన పని లేదు. ఎందుకంటే కోట్లు కుమ్మరించి కట్టినా అవి ఒక దినాన నేలకూలి దుమ్ములో కలిసిపోవలసిందే. అదే ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ సజీవమైన దేవుడే నీకు నివాస స్థలమైతే నీ నివాసము శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు నిలిచే ఉంటుంది. అయితే విచారము ఏమిటంటే, ఈ శాశ్వతమైన నిత్య నివాసము గురించిన తలంపే మనకు లేదు. ఈ క్షణాన్న దానికోసము ఎందుకు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము ఒక్కసారి ఆలోచించకూడదు? ఎందుకు ప్రయత్నించకూడదు? ప్రియులారా, పక్కా భవనమని గర్వించొద్దు, పూరి గుడిసె అని దిగులు పడొద్దు. ఎందుకంటే ఏవి మనకు శాశ్వతము కావు. తరతరాలకు మన నివాస స్థలము నీకు నాకు బదులుగా తన ప్రాణాన్ని అర్పించిన మన ప్రియరక్షకుడైన ఆ యేసుక్రీస్తు ప్రభువే. ఆయననే ఆశ్రయిద్దాం.
అందుకే ఆయననే ఆశ్రయించే వారిగా మనముండాలని దేవుని వాక్యము ఈ రాత్రి మనకు సెలవిస్తుంది. ప్రియులారా, అందుకే నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు అన్న వచనము ప్రకారము శారీరకంగా మనము నివసించే ఇల్లు ఆత్మీయముగా మన దేహము. అంటే నీ ఇంటి మీదికి గాని నీ ఒంటి మీదికి గాని ఏ అపాయము గాని ఏ తెగులు గాని సమీపించదు. అదేంటి మన ఇంట్లో సమస్యలే, ఒంట్లోనూ సమస్యలే కదా అంటే ఎక్కడో ఈ వాక్యములోనే తప్పుంది అని అనుకుంటున్నావా? ప్రియులారా, ముమ్మాటికి వాక్యములో తప్పులేదు. ఆ తప్పు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీలోనే ఉంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనం ఈ రాత్రి చదివినట్లయితే, యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటుని అన్న వచనము ప్రకారము, అవును, సర్వశక్తిమంతుడైన దేవుడు మీ ఆశ్రయము మరియు మీ భాగము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎలాంటి చింతను కలిగి ఉండవలసిన అవసరము లేదని వాక్యము మనకు తెలియజేస్తుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనాన్ని చదివినట్లయితే, యెహోవా సియోనులో నుండి గర్జించుచున్నాడు, యెరూషలేములో నుండి తన స్వరము వినబడజేయుచున్నాడు, భూమి ఆకాశములు వణుకుచున్నవి, అయితే యెహోవా తన జనులకు ఆశ్రయమగును, ఇశ్రాయేలీలకు దుర్గముగా ఉండును అని చెప్పబడిన ప్రకారము మనము ఆయన ప్రజలుగా మారాలి. మీరు ఆయనను అబ్బా, తండ్రి అని పిలవాలి. మీరు ప్రభుతో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నట్లయితే మీరు ఈ రాత్రి ఈ ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములోని కొన్ని వచనాలను మనము చదివినట్లయితే సౌలు దావీదును చంపడానికి ప్రయత్నించినట్లు మనము కనుగొనగలము. కానీ దావీదు సర్వశక్తిమంతుడైన దేవుని వైపు చూశాడు. అతడు, నా బలమా, నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ఉన్నతమైన దుర్గము దేవుడే, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. దేవుడు నాకెత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు, నా బలమా నిన్నే కీర్తించెదను అని మొరపెట్టాడు. ప్రియులారా, అతను సర్వశక్తిమంతుడైన దేవుని మాత్రమే హత్తుకొని జీవించాడు.
ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా అదే కార్యాన్ని చేయండి. దేవుని గట్టిగా పట్టుకొనండి. ఎల్లప్పుడూ దేవుని మీ దాగుచోటుగా ఎన్నుకొనండి. ఎందుకంటే ఆయనే శాశ్వత కాలము మీకు ఆశ్రయము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, 90వ సంకీర్తన 1వ వచనంలో మోషే కూడా అదే మాట చెప్పాడు. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, ఇంకను భక్తిహీనుల సంతతి నిర్మూలమగును, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము అని లేఖన భాగము చెప్పినట్లుగానే నీతిమంతుల రక్షణ యెహోవా నుండి వస్తుంది. ఆపద సమయములో ఆయన ప్రతి వారికి కోటగా ఉంటాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎల్లవేళలా మీతో కూడా ఆయన ఉంటాడు. మార్త సహోదరి అయిన మరియా యేసు క్రీస్తును ఉత్తమమైనదిగా ఎంచుకున్నది. ఆమె ఉత్తమమైన భాగాన్ని ఎంచుకుంది అని యేసు క్రీస్తు ప్రభుల వారి చెప్పారు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా మరియ వలె అదే కార్యము చేయాలి. ఈ రాత్రి మీరు ఆయనను మీ ఉత్తమమైన భాగముగా ఎన్నుకున్నట్లయితే ఆయన ఎల్లప్పుడూ మీకు ఆశ్రయముగా ఉండి మీ జీవితాలలో అద్భుత కార్యాలు చేస్తాడు. విన్న వాగ్దానాన్ని మీరు నమ్మినట్లయితే ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరి యొక్క మారి రాత్రికాల సమయంలో మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఉత్తమమైన దాన్ని ఎన్నుకొనున్నట్లుగా మమ్మల్ని మార్చము. తద్వారా మేము నీకు దగ్గరగా ఉండుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మా హృదయాన్ని తాకి మా ఆశ్రయమైన నిన్ను ఎల్లవేళలా చూసేందుకు మాకు కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసిస్తూ పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు శ్రేష్టమైన ఫలితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని అనునిత్యము కాపాడుతున్న ప్రతి సైనికుని ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి విధమైనటువంటి ఆర్థిక బంధకాల నుంచి విడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యాపారాల్లో నష్టపోయి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ వ్యాపారాన్ని అభివృద్ధిని చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును మీ సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య ఎంతటి మీ పాద సన్నిధిలో పెట్టి ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన, ఆశీర్వదించండి, బలపరచండి. ఏ ప్రాంతములో మీ రక్షణ సువార్త అందించబడటం లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. అయా, కుటుంబాలలో శాంతి సమాధానాలను కలిగించి అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి సమయంలో ఇప్పటి వరకు వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. బిడ్డలందరూ నా తండ్రి ప్రతిరోజు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో నా తండ్రి రాత్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.